శ్రీమాత్రే నమః. శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. ముందుగా వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. జ్యోతిష్య శాస్త్ర గోచారం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి వార్షిక ఫలితాలు తెలుసుకునే ముందు ఈ రాశి లక్షణాలను కొన్నిటిని తెలుసుకుందాం. వీరికి దాదాపు కుజగ్రహ ప్రభావిత లక్షణాలుంటాయని చెప్పవచ్చు. చాలా పవర్ఫుల్ గా ఉంటారు. వృశ్చిక రాశికి గ్రహాధిపతి కుజుడు, అగ్నితత్వ గ్రహం. అందుచేత వీరి శరీర తత్వం ఉష్ణ లక్షణం కలిగి ఉంటుంది. మోసం, అవినీతి, అధర్మం లాంటివి వీరికి నచ్చదు. వీరు నిర్మోహమాటస్తులు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడటం వీరి నైజం. మంచిని మంచి అంటారు, లేదా ఇది తప్పని చెప్పటానికి వెనుకాడరు. వీరు మంచి వ్యక్తులు. ఏమీ ఆశించకుండా ఇతరులకు హెల్ప్ చేయటంలో వీరి తర్వాత ఎవరైనా. వీరు మంచి విద్యావంతులు, బాగా ధనం సంపాదిస్తారు, స్వయం కృషితో రాణిస్తారు. పూర్వీకుల ఆస్తులు వీరికి రావచ్చు. కొద్దిగా అనారోగ్య సమస్యలు తప్పితే మంచి ఆరోగ్యం కలిగిన వారే. వీరిని అర్థం చేసుకోలేని వారిని వీరు ఇష్టపడరు. ఇక గోచార ప్రభావంతో రెండు వేల ఇరవై ఐదులో వృశ్చిక రాశి వారి వార్షిక ఫలితాలను తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదులో వృశ్చిక రాశి వారికి శని ప్రభావంతో కొన్ని సవాళ్లు ఎదుర్కానున్నాయి. అయితే గురుగ్రహ ప్రభావంతో కొంత మేలు కలుగుతుంది. ఈ నేపథ్యంలో కొత్త ఏడాదిలో వృశ్చిక రాశి వారు తప్పక గురువులను గౌరవించండి. వారి దర్శనం మీకు సర్వశుభాలను కలిగిస్తుంది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం వృశ్చిక రాశి వారికి కుజుడు అధిపతి కాబట్టి ఎప్పుడూ కుమారస్వామి నామస్మరణ తప్పనిసరి. ఈ కొత్త ఏడాదిలో మంగళవారం, గురువారం, ఆదివారం మీకు అనుకూలమైన రోజులుగా చెప్పవచ్చు. అలాగే వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో బృహస్పతి మే నుండి ఎనిమిదవ స్థానంలో సంచారం, శనేశ్వరుడు ఐదవ స్థానంలో సంచారం, రాహువు మే నుండి నాలుగో స్థానమందు, కేతువు మే నుండి పదో స్థానంలో సంచారం. ఇలా ఈ గోచార ప్రభావం కారణంగా వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మధ్యస్థ ఫలితాలు కలిగే అవకాశం ఉంది. వృశ్చిక రాశి జాతకులకు రెండు వేల ఇరవై ఐదులో ఖర్చులు అధికంగా ఉంటాయి. కాబట్టి మీరు మీ ఖర్చులు నియంత్రించుకోవాలి. అనవసర ప్రయాణాలు చేయవద్దు. ఈ రెండు వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం నియమంగా చెప్పుకోవచ్చు. ఇవి పాటించకపోతే ఇబ్బందులు తప్పవు. పంచమ స్థానంలో శని అనుకూలంగా వ్యవహరించినప్పటికీ అష్టమ గురువు ప్రభావంతో ఆరోగ్య విషయాలందు ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్య సమస్యలు కొద్దిపాటి ఇబ్బందులు పెట్టవచ్చు. పైగా కుటుంబ సమస్యలు కూడా వీరికి ఇబ్బంది కలిగించవచ్చు. మానసిక సమస్యలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. ఏ విషయమైనా అతిగా ఆలోచించవద్దు. రెండు వేల ఇరవై ఐదులో నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు అభివృద్ధి ఉన్నప్పటికీ పని ఒత్తిళ్ల వంటివి కొంత ఇబ్బంది కలిగిస్తాయి. వృశ్చిక రాశి విద్యార్థులకు ఈ సంవత్సరం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. మంచి ఫలితాలు సాధిస్తారు. అయితే వీరు కూడా ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. రెండు వేల ఇరవై ఐదులో విద్యార్థులు విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. ఇక వృశ్చిక రాశి స్త్రీలకు కుటుంబ సౌఖ్యం, ఆనందం కలుగుతుంది. పని ఒత్తిళ్లు పెరగవచ్చు. మీ ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించండి. మానసిక ఒత్తిళ్లకు దూరంగా ఉండండి. ఏ విషయమైనా సరే అంత తీవ్రంగా ఆలోచించకండి. రైతులకు రెండు వేల ఇరవై ఐదు పూర్తిగా అనుకూలంగా ఉంది. వ్యాపారస్తులకు ఇది చాలా మంచి కాలం. వ్యాపార అభివృద్ధితో పాటు అధిక లాభాలు సాధిస్తారు.
వ్యాపార సంబంధిత నిర్ణయాలు కూడా శుభ ఫలితాలను ఇస్తాయి. రెండు వేల ఇరవై ఐదు ద్వితీయార్థంలో వీరికి వ్యాపారంలో అనుకోని లాభాలు సిద్ధిస్తాయి. సినీ రంగం, మీడియా రంగాల వారికి రెండు వేల ఇరవై ఐదు అత్యంత అనుకూలమైన సంవత్సరం. ఈ రంగాల వారికి మంచి ఫలితాలున్నాయి. ఇక ఉద్యోగులకు కీలక పొజిషన్స్ లభిస్తాయి. వీరికి ఒత్తిళ్లు ఉన్నా ఆర్థికంగా, పదోన్నతి పరంగా వీరికి అత్యంత అనుకూలమైన కాలం. మీ వృత్తి ఉద్యోగాల్లో విజయం సాధించడానికి అవసరమైన మానసిక బలం కోసం యోగా చేయండి. మీరు పనుల మీద బయటకు వెళ్తున్నప్పుడు చిటికెడు పసుపును పసుపు రంగు క్లాత్లో పెట్టుకుని గాని లేదా చిటికెడు పసుపు ఆవాలను పసుపు రంగు పేపర్లో పెట్టుకుని గాని మీతో తీసుకువెళ్ళండి. కార్యజయం కలుగుతుంది. అనాథ శరణాలయాలు మరియు వృద్ధాశ్రమాలకు దుస్తులను దానం చేయండి. మొత్తం మీద రెండు వేల ఇరవై ఐదులో ధనాదాయం పెరిగే అవకాశాలున్నాయి. చేపట్టిన పనుల్లో కార్యలాభం, శుభకార్యాలు జరిపిస్తారు. భార్యా పిల్లలు, కుటుంబం అభివృద్ధి గురించి ఆలోచిస్తారు. ఏది ఏమైనా ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. వీలైతే దూర ప్రయాణాలను వాయిదా వేయండి. స్నేహ బాంధవ్యాలు కలిసి వస్తాయి. కోర్టు పనుల్లో అనుకూలం. సంఘంలో గౌరవం పెరుగుతుంది. కొన్ని విషయాల్లో మానసిక ఆందోళన, భయము చోటు చేసుకోవచ్చు. అయినా ఇబ్బందులేమీ లేవు. తీర్థయాత్ర చేయండి. దేవాలయ దర్శనంతో చాలా వరకు దోషాలు తొలగి కార్యజయం కలుగుతుంది. అయితే ఆరోగ్య సమస్యల పరంగా కొన్ని సూచనలు ఉన్నందున ఆంజనేయ స్వామి వారికి ఆకు పూజ, వడమాల సమర్పణ చేయండి. దుర్గాదేవికి రాహుకాలంలో పూజ తప్పనిసరిగా చేయండి. కనీసం ప్రతి మూడు నెలలకు ఒకసారైనా మీ సమీప ఆలయాల్లో ఈ పూజలు చేయించుకోండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు కనీసం ఆలయంలో ఇరవై ఒక్క నిమిషాల పాటు దైవనామ స్మరణ చేయండి. ప్రతి మూడు నెలలకు ఒకసారి రుద్రాభిషేకం చేయించుకోండి. ఇదే మీకు అత్యంత కీలకమైన పరిహారంగా చెప్పవచ్చు. ఇక గురువులను గౌరవించండి, వారి దర్శనం చేసుకోండి. తల్లిదండ్రులను, మహిళలను మీరు ఎంతగా గౌరవిస్తే మీకు అంత మేలు కలుగుతుంది. వృశ్చిక రాశి వారందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు చేకూరాలని, కార్యసిద్ధి జయం కలగాలని కోరుకుంటుంది మీ భక్తి భారతం ఛానల్. సర్వం పార్వతీ పరమేశ్వరుల చరణారవిందార్పణమస్తు. వృశ్చిక రాశి వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి కేవలం రెండు వేల ఇరవై ఐదు గ్రహ సంచార ఫలితాలు మాత్రమే. వీటి ప్రభావం కేవలం నలభై శాతం లోపే. మిగిలిన అరవై శాతం మీ జన్మ జాతకంలో ఇప్పుడు జరుగుతున్న దశలు, అంతర్దశల ఆధారంగా జ్యోతిష ఫలితాలుంటాయి. జన్మ జాతకం బాగుంటే ఇప్పుడు చెప్పిన గోచార ఫలితాలు మీకు పూర్తిగా మేలు కలిగించే ఫలితాలను ఇస్తాయి. మీకు సామాన్య ఫలితాలు కలుగుతుంటే మాత్రం ఇప్పుడు చెప్పిన పరిహారాలను తప్పకుండా పాటించండి. అప్పటికీ ఫలితం కనిపించకపోతే మీకు దగ్గరలో ఉన్న జ్యోతిష ప్రముఖులను సంప్రదించండి. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదములు.